ఈ వీడియోలో అయితే నేను మా అమ్మమ్మ రోట్లో చేసిన గోంగూర పచ్చడి అయితే చూపిస్తున్నాను. దీనికి కావాల్సినవి అయితే ఇక్కడ మనం ఒక 15 వరకు ఎండుమిర్చిని ఇలా ముక్కలు చేసి నూనెలో వేయించి పెట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ తీసుకోవాలి, పచ్చిదనమాట. తర్వాత 2 స్పూన్ నువ్వులు పొడిగా వేయించి పెట్టుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. అలాగే మనకి 2 స్పూన్లు ఇక్కడ ధనియాలు తీసుకున్నాం. అలాగే ఒక గుప్పెడు పల్లీలు తీసుకుని నూనెలో వేయించి పెట్టుకోవాలి. తర్వాత ఇదైతే 2 కట్టల Gongura కొద్దిగా నూనె వేసుకుని ఇలా దగ్గరకంట మగ్గించి పెట్టుకోవాలన్నమాట. వీటిని అయితే ఇప్పుడు మనం రోట్లో వేసుకుని దంచుకొని పచ్చడి చేసుకుందాం. వీటిని ఇప్పుడు రోట్లో వేసేసుకుని ఫస్ట్ అయితే మా అమ్మమ్మ ఇక్కడ పల్లీలు ధనియాలు వేసి దంచుతుంది. దీంట్లోకి ఇప్పుడే మనకి పచ్చడికి సరిపడినంత ఉప్పు, అలాగే మనం ముందుగా పొడిగా వేయించుకుని పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుని దంచుకోవాలన్నమాట. మనకి ఇలా రోట్లో దంచుకున్న పచ్చడి అయితే కనుక చాలా టేస్టీగా ఉంటుంది మిక్సీలో వేసిన పచ్చడి కన్నా. ఇవి కొంచెం కచ్చపచ్చగా నలిగిన తర్వాత దీంట్లో వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి అలాగే పచ్చిగా ఉన్న వెల్లుల్లిపాయ వేసుకుని దంచుకొని కొంచెం దంచిన తర్వాత అలాగే Gongura మగ్గబెట్టి ఉంచుకున్న Gongura కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన క్వాంటిటీ అంతా కూడా 2 కట్టల గోంగూరకి సరిపోతుంది. ఇది పుల్ల Gongura కాబట్టి మనం చింతపండు వేసుకోలేదు ఇందులో. Gongura అనేది పులుపు లేకపోతే కనుక కొద్దిగా చింతపండు కూడా వేసుకోవచ్చు. ఈ గోంగూర పచ్చడిని అయితే మనం వేడివేడి రైస్లో వేసుకొని నెయ్యి ఉల్లిపాయ కాంబినేషన్ వేసుకుని తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట.